కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలతో ప్రజలను, రైతులను మభ్యపెడుతున్నట్లు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు యాదయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇండ్లు లేని నిరుపేదలందరికీ ప్రభుత్వం ఇండ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే రైతులందరికీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలన్నారు. వానాకాలం ప్రారంభమై 15 రోజులైనా ఇప్పటి వరకు రైతు బంధు నిధులు జమ చేయడం లేదని మండిపడ్డారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పడం ఖాయమన్నారు.
ఏమి ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. ఏదో పబ్లిక్ని మబ్బ పెట్టుకుంటూ 6 గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్పుకుంటూ పూట గడుపుతున్నారు తప్ప వీళ్ళు చేసేది ఏం లేదు. నువ్వంటే ఢిల్లీ, ఆ అంటే ఢిల్లీ పోతురు తప్ప ఎక్కడ మామూలు పబ్లిక్ ఏమీ చేయడం లేదు. మరి నిజంగా ఇవాళ చూస్తూ ఉంటే ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఏమాత్రం ఏ పనులు జరగడం లేదు. మరి కాంట్రాక్టర్లు అట్లే ఉన్నాయి, ఏ గ్రామాలలో ఏం పనులు జరగడం లేదు. మరి సర్పంచ్ ఎన్నికలు కూడా కావడం లేదు. మరి నిజంగా ఇవాళ విలేజ్లలో చూస్తూ ఉంటే బోర్లన్నీ మూతపడిపోయినాయి, నీళ్లు వస్తలేవు. మరి వారికి కూడా గ్రామాలలో చాలా ఇబ్బందిగా ఉన్నది. మరి గవర్నమెంట్ ఏదో చెప్పుకుంటూ పాపం గడుపుకుంటున్నది. మరి అది ఎంతవరకు మంచిదని నేను టీఆర్ఎస్ తరఫున నేను హెచ్చరిస్తున్నాను.